కొత్తగా పెళ్ళైన ఆడపిల్లను అత్తవారింటికి పంపించేటప్పుడు సారె కూడా పంపించాలి కదా, అవి ఏమేమిటి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. పసుపు, కుంకుమ, సున్నిపిండి. ముందుగానే చలిమిడి చేసి నిద్ర నిద్ర చేసిన తర్వాత ఇలా బిందె నిండా పెట్టి తర్వాత లడ్డూలు క్యాన్ నిండా సర్ది ఇంకో రకం స్వీట్స్ ఇలా బాక్సులు అయితే తెచ్చాము. తమలపాకులు, వక్కలు ఇలా కాకపోతే మేము విడిగా తీసుకొచ్చాము. కొబ్బరి చిప్పలు ఇవన్నీ వేయడానికి ఒక కవరు, బ్యాగు లాంటిది. ఇంకా అమ్మాయి అత్తగారికి మామగారికి బట్టలు, వధూవరులకి బట్టలు, అమ్మాయికి రెండు దుప్పట్లు, రెండు బెడ్షీట్లు, రెండు పళ్ళాలు, భోజనం చేయడానికి రెండు గ్లాసులు, ఒక చెంబు, ఇంకా పూలు, షీట్లు, దుప్పట్లు, భోజనం చేయడానికి ప్లేట్లు, గ్లాసులు, చెంబు ఇక్కడ ఉన్నాయి చూడండి. కొబ్బరి చెప్పులు యాభై ఒకటి. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు కదా, అందుకే స్టీల్ బాక్సులు. ఆ బాక్సులో రెండు స్వీట్లు వేసి చలిమిడి వేసి ఇలా ఇవ్వవచ్చు అన్నమాట. అన్నీ కలిపి తాంబూలంతో సహా ఈ చిన్న మినీ బ్యాగులు వేసి ఇవ్వచ్చు. ఈ బాక్సులు కూడా చాలా చాలా బాగున్నాయండి. వెడల్పుగా మూత లోతుగా దిగబడి గోలివారి సారె కానుకని రాసి ఉంది. బాక్సులన్నీ ఒక బస్తాకైతే వేసుకుని వచ్చాము. ఇంట్లో ఉన్న పేరెంటాళ్ళంతా చుట్టూ కూర్చొని ఆకు ఒక్క ఒకళ్ళు అందులో రెండు అరటిపళ్ళు పెట్టేవాళ్ళు. ఇంకా చిన్న చిన్న కవర్లు తీసుకువచ్చారండి. వాటిల్లో పసుపు, కుంకుమ, శనగపిండి అంటే సుండిపిండి ఈ మూడు ప్యాకెట్లలో వేసి అలా పెడుతున్నారు. అందరూ తలా ఒకటి ఇలా చేస్తూ ఉండేసరికి ఎంత త్వరగా అయిపోయిందండి ఈ సారన్నీ ఆ చిన్న బ్యాగుల్లోకి సర్దటం భలే అనిపించింది. ఇక్కడ చూడండి, సలిమిడి అయితే వీళ్ళు ఉండలు చేసి పెడుతున్నారు కవర్లలో. ఆకు ఒక్క తాంబూలం ఇచ్చేటప్పుడు పువ్వు కూడా అందులో ఒకటి వేసి ఆ సంచిలో వేస్తున్నాము. పసుపు, కుంకుమ, సున్నిపిండి మూడు కలిపి ఒకసారి వేస్తున్నాము. కొబ్బరి చిప్ప తర్వాత అందులో వేస్తున్నాము. వీరందరూ చుట్టూ కూర్చొని ఇలా చేస్తుంటే కాసేపట్లో భలే చేసేసారండి అందరూ. ఏదైనా తలా ఒక చెయ్యి వేస్తే ఇట్టే కంప్లీట్ అవుతుంది కదా ఏ పనైనా. అన్నీ కలిపి యాభై ఒకటి వచ్చేలా చేసామండి. ఇప్పుడే ఈ సంచిలో వేయడం స్టార్ట్ చేశారు వీరు. చూడండి, ముందుగా కొబ్బరి చిప్ప, బాక్స్లో స్వీట్స్, ఇంకా తాంబూలం, అందులో ఒక పువ్వు పెట్టి కూడా వేసాము. వేస్తున్నారు చూడండి. సారా ఇవ్వడానికి రెడీ అయిపోయింది. రేపు మంగళవారం అని ఈరోజే ఇవ్వాలని అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి వద్దామని బయలుదేరారండి. ఇలా సైడ్ అయితే పెళ్లి కూతుర్ని తీసుకొని ఇలా పేరెంట్ వాళ్ళందరూ కలిసి బయలుదేరుతారు. మీ సైడ్ కూడా ఇలాగే వెళ్తారా అండి? కామెంట్ చేయండి. వెళ్ళిన తర్వాత మా వాళ్ళకి ఒక ఐడియా వచ్చింది, మళ్ళీ వెనక్కి ఇంట్లోకి వెళ్ళకూడదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వలేదు కదా అని ఇక్కడే ఇచ్చే ఇప్పిస్తున్నారు. ఇక్కడ ఒక ఐదుగురికి ఇప్పించేద్దాము అనుకున్నారు. తర్వాత పదకొండు మందికి ఇక్కడే ఇప్పించారు. ఇక్కడ వాళ్ళకి ఇచ్చిన తర్వాత అపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో దగ్గరలో వారందరికైతే ఈ నైట్ ఇచ్చేస్తారండి. మిగతా సారే బ్యాగులన్నీ రేపైనా ఇవ్వచ్చు అని అయితే అనుకున్నాము. కొన్ని అయితే అమ్మాయి తరపు వారికి కూడా పంపించారు.
ఎవరి రేంజ్ని బట్టి వారు సారె ఇవ్వవచ్చు. ఆడపిల్లలకి ఉన్నవాళ్ళు ఇంకా ఎక్కువగా ఇవ్వవచ్చు, కొంచెం లేని వాళ్ళు తక్కువగా కూడా ఇవ్వచ్చండి. మేము ఇలా ఇవ్వలేమే మీరు వీడియో పెట్టారని కామెంట్లు అయితే పెట్టొద్దండి. ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి.
మర్చిపోవద్దు.